గురు సాంప్రదాయము అన్నప్పుడు ఈ గురు సాంప్రదాయంలో ఉన్న వాళ్లకు వాళ్ళ ఆచరణ, తర్వాత వాళ్ళ మాటలు మొదలైనవి ఎట్లా ఉండాలి అనేటటువంటిది కాస్త మనము దీర్ఘంగా ఆలోచించే విషయాలు. ఎందుకంటే మనలో చాలామంది ఈ గురు సాంప్రదాయంలో చేరిన వాళ్ళు కొన్ని నిర్ణయాలు వాళ్ళే చేసుకున్నారు, లేక వాళ్ళకి ఎవరైనా చెప్పారో తెలియదు. అది ఏమంటే నాస్తికవాదం మాట్లాడుతున్నారు ఎక్కువ. దీక్షితీయము నాస్తికవాదమా అంటే కానే కాదు, శుద్ధమైన ఆస్తికవాదము ఈ దీక్షితీయ ప్రబోధ. అయితే మన వాళ్ళు ఎట్లా అంటే నాస్తికమే మాట్లాడతారు. సాధారణంగా అందరూ ఆచరించేటటువంటి ఆచరణలను అవసరం లేదు అనుకుని ఎవరు చెప్పకుండా వాళ్ళే నిర్ణయించుకొని అవసరం లేదని వాళ్ళ ఇష్టం వచ్చినట్లు నడుస్తున్నారు. ఇది గురువులు చెప్పి శిష్యులు తెలుసుకున్న విషయమా లేక శిష్యులే నిర్ణయించుకున్నదా అనేది నాకు ఇంకా సందేహంగా ఉంది. ఎందుకంటే గురు పరంపర అనేటటువంటిది అట్లా ఏమీ లేదు. నాస్తికత్వము అనేటటువంటిది దీక్షితీయంలో లేనే లేదు అసలు. ఆస్తిక భావనే, పరిశుద్ధమైన ఆస్తిక భావన అని చెప్పాను నేను. మరి నాస్తికత్వము ఎట్లా దీంట్లో వచ్చింది? దేవుడు అనేటటువంటి దాన్ని, ఆ దేవుడు అనేటటువంటి వాడు అస్సలు దేవుడే లేడు అనే నిర్ణయానికి చాలామంది వచ్చేసారు మన వాళ్ళు. ఈ సాంప్రదాయంలో ఎక్కడైనా ఆ విధంగా చెప్పబడిందా? దీక్షితీయము నుండి ఇప్పుడు మన దయానంద స్వామి, పండరి స్వామి రాసిన గ్రంథాల వరకు ఎక్కడైనా దానికి ఆధారాలు ఉంటే దయచేసి చూపెట్టండి అని నేను ఈ సభకు మనవి చేస్తున్నాను. ఎక్కడ చెప్పారు దేవుడు లేదని? చెప్పిన మాటే లేదు దీక్షితీయంలో. దేవుడంటే ఏమి అనే దాన్ని తెలియజేసేదే దీక్షితీయం యొక్క ఉద్దేశము. దేవుడు ఉన్నాడా లేడా అనే ప్రశ్ననే లేవదీయలేదు దాంట్లో. అయితే ఏమి అంటే మన హైందవ పద్ధతిలో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి సాకార పూజ, మరొకటి నిరాకార పూజ. ఇది సాకార పూజనా నిరాకార పూజనా అని మనము ఏదైనా మాట్లాడాలి అనుకుంటే ఇది సాకార పూజకు సరిపోదు, నిరాకార పూజకు కూడా ఇది సరిపోదు. అది వేరే సంగతి, అది ఎందుకు సరిపోదు అనేది కూడా మాట్లాడదాము. మరి ఎట్లా ఇది అంటే గురుగీత చదువుతారు. మళ్ళా సాంప్రదాయము ఏమి అంటే మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరాం అంటున్నారు. విభూతి ధారణ చేసేటప్పుడు శ్రీకరంచ పవిత్రంచ రోగదోష నివారణం అంటారు. తర్వాత అచమనీయం చేయాలి అంటే మీరు కేశవాయ స్వాహ గోవిందాయ స్వాహ అని అంటున్నారు. మరి దేవుడు లేడు అనే మాట ఎందుకు ప్రస్తాపిస్తున్నారు అనేది ఇక్కడ సమస్య. అంటున్నారు చాలామంది అనేది నా చెవుల్లో పడింది, అందుకు నేను చెప్తున్నాను. ఇవన్నీ చేస్తూ దేవుడు లేడు అంటే ఏమి అంటే, దేవుడు అంటే అర్థం చేసుకోలేదు ఇంకా. దీక్షితుల వారు చెప్పిన దేవుడు, దేవుడు అనే పదప్రయోగమే చేస్తాడు పరిపూర్ణానికి కూడా దీక్షితుల వారు. పరమాత్మ అంటాడు, పరబ్రహ్మ అంటాడు. దేన్ని? పరిపూర్ణాన్నే. ఆయన తెలియకనే చెప్పారు. అయితే దీక్షితుల వారే ఆ మాట ఉపయోగిస్తాడు అంటే ఇప్పుడు అర్థం కాని విషయాలు. దేవుడు అంటే ఏమి? విగ్రహారాధన అది పక్కకు పెడదాము, అది మళ్ళీ మాట్లాడదాము. విగ్రహారాధన, సాకార పూజ, నిరాకార పూజ అనేటటువంటి పక్కకు పెట్టి మాట్లాడితే దేవుడు అంటే ఏమి అనేది ఒక చిన్న ప్రశ్న. ఎప్పుడైనా దాన్ని మనము విమర్శించే తీరాలి. దేవుడు అనే శబ్దము ఉత్పత్తి ఎట్లయింది అంటే, దివ్ అనేటటువంటి శబ్దము నుండి దేవుడు అనేటటువంటి ఆ శబ్దం పుట్టింది. దివ్ అంటే ఏమి అంటే వెలుగు. అంటే ఇప్పుడు ఏమర్థమవుతుంది? దేవుడు అంటే ఒక వెలుగు. వెలుగుతో మనకేం పని అంటే, వెలుగు ఉంటే అన్నీ కనబడుతుంది. వెలుగు ఉన్నప్పుడు దాని ద్వారా వెలుగులో అన్నీ చూడవచ్చు. చీకట్లో ఏం తెలుస్తుంది మనకు? ఏమీ తెలియదు కదా. ఆ దేవుడు అనేటటువంటి ఆ ఒక వెలుగులో ఈ ప్రపంచాన్ని చూడాలి. ఆ వెలుగు ఎటువంటిది అని మన దీక్షితీయం చెప్తుంది అంటే, దీక్షితీయాన్ని పక్కకు పెట్టి చూస్తే కూడా గురుగీత ఏమి దీక్షితీయ సిద్ధాంతానికి సంబంధించిన గ్రంథమేమి కాదు. అది ఏమంటే గురుతత్వాన్ని చాలా అద్భుతంగా చెప్తుంది కాబట్టి గురుగీతను మనము పాఠ్యపుస్తకంగా పెట్టుకున్నాము. ఇక ఎవరు అచల గురువు రాసిందైతే కాదు, అది వ్యాసకృతనే, వేదవ్యాసుడు రాసిన గ్రంథమే స్కాంద పురాణము. ఆ స్కాంద పురాణంలోని ఒక భాగము అంతర్గతమైన ఒక ఈ గురుగీత లాంటివి దాంట్లో 100 ఉన్నాయి స్కాంద పురాణంలో. దాంట్లో ఒకటి గురుతత్వాన్ని చక్కగా చెప్పే ఒక శ్లోకాలు ఉన్నాయని దాన్ని ప్రత్యేకంగా మనం తీసుకున్నాం.
ఇది ఆ దేవుడు అనేటటువంటి ఆ వెలుగు ఉన్నది కదా, ఆ వెలుగు ఈ ప్రపంచమునంతా వ్యాపించి ఉంది. మనలో కూడా ఆ వెలుగే ఉంది. ఆ వెలుగు ఈ దీంట్లోనూ ఉండబట్టి ఆ వెలుగును చూస్తున్నాము. బాహ్యాభ్యంతరములో అంతటా ఆ వెలుగే నిండి ఉంది, ఉన్నది కాబట్టి దాన్ని గుర్తిస్తున్నాము. కాకపోతే ఆ గుర్తు మనకు ఏర్పడదు. అంతేకాక మనము ఇప్పుడు గురువు గారిని ఏమంటాము? గురువుని దేవునిగా మీరు అంగీకరించారా లేక ఒక వ్యక్తిగా అంగీకరించారా అనేది ప్రశ్న వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే గురు సాంప్రదాయం కదా. గురువుని ఒక వ్యక్తిగా మీరు అనుకున్నట్లయితే మీ సమస్యలు ఎన్నటికీ తీరవు. గురువు ఒక మనిషి కాదు. ఆ గురువు అనేటటువంటిది అది వ్యక్తిగతమైన ఆ రూపముతో ఉండేది కాదు. గురువు అనేటటువంటిది ఒక తత్వము, గురుతత్వము అంటారు దాన్ని. ఆ గురుతత్వాన్నే మనము దేవునిగా అంగీకరించామా లేదా? శ్లోకము ప్రారంభించేటప్పుడే గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటున్నాము. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడే ఆ గురువు అని చెప్పుకుంటూ మళ్ళా దేవుడు అనేటటువంటి లేదు అంటే గురువు లేడు అనే అర్థమే వస్తుంది దానికి మీరు చెప్తే. అట్లా ఒకవేళ గురువు ఉన్నాడు అంటే దేవుడు ఉన్నాడు అనే అర్థం దానికి. గురువే దేవుడు. ఇప్పుడు మా పండరి స్వామి రాసిన పాటలు పాడతారు, గురుడే బ్రహ్మము, గురుడే విష్ణువు అని పాట పాడతారా లేదా? ఎందుకు పాడతారు మరి? పండరి స్వామి ఎందుకు రాసే ఆ పాట? గురుడు దేవుడు కాదు అంటే అట్లా రాస్తాడా? రాసి ఉండడు. మరి ఏమి అంటే మనకు అర్థం కాని విషయాలు ఇది అచలము అనేటటువంటిది ఎవ్వరూ దాన్ని అంత సులభంగా, నేను ఇప్పుడు కూడా చెప్తాను, నాకు ఏమి ఆ మాట చెప్పేదానికి నాకేమి వెనకాడను నేను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా దీక్షితీయ సిద్ధాంతంలో కృషి చేస్తున్న వాళ్లకు ఎంతమందికి పరిపూర్ణము అంటే ఏమి అనేది అర్థమైంది, నేను అంటే ఏమని అర్థమైంది? ఇవి రెండు ప్రశ్నలకు ఎవరైనా సరైన జవాబు చెప్తే నీకంతా సరే. 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలుగా ఉన్నవాళ్ళు దీంట్లోనే ఉన్నారు. ఉండి వాళ్ళు అర్థం చేసుకున్నది ఏమి? దేవుడు అంటే ఏం అర్థమైంది, గురువు అంటే ఏం అర్థమైంది, ఎరుక అంటే ఏమి?
పరిపూర్ణం అంటే ఏమి అర్థమైంది? కొన్ని మాటలు యథార్థంగా ఉండేది ఉన్నట్లు చెప్తే నిజంగా భయమే అవుతుంది. ఎందుకంటే నేను మధ్యాహ్నమే రాజమౌళితో చెప్తుంటే, శాంతయ్య రాజమౌళి ఉంటే, ఆ గొర్లకానదొడ్డి అని ఒక గ్రామం ఉంది గద్వాల పక్కలో. ఆ గొర్లకాన దొడ్డి నుండి ఒక భక్తుడు, అంటే అక్కడ ఆయన గురువు ఆ ఆశ్రమానికి, ఇంతటికీ ఆయన ముసల్మాన్. ఆ గురువు నన్ను ఒకసారి ఆ కడగందొడ్డి అని ఒక గ్రామం ఉంది రాయచూరు పక్కన, అక్కడ కలుసుకున్నాడు వచ్చి. వాళ్ళు ఒక 10 మంది వచ్చిండ్రు. వచ్చిన వాళ్ళు ఏం అడిగింది అంటే, అయ్యా దీక్షితుల వారు ఎరక లేదు, గుర్తిరిగే శరీరం ఏమి లేదు అంటారు, పరిపూర్ణము ఏమి లేదు అంటారు, ఏమి లేదు పరిపూర్ణము ఏమి లేదు, ఈ ఎరకను ఏమి లేదు అంటే మరి నేను చేయవలసిందేమి, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ మాట అన్నాడు. ఏమి పరిపూర్ణము ఏమి లేదు, పరిపూర్ణము లేదు, గుర్తెరిగే శరీరము లేదు అన్నాడు దీక్షితీయంలో. నేను వెంటనే జవాబు చెప్తే ఆయనకు, లేదు అట్లా ఉండదు, నువ్వు సరిగా చూడలేదేమో, మరొకసారి చూసి చెప్పు. అప్పుడు పుస్తకం లేదు ఎక్కడ. సరే ఆయన అన్నాడు, సరే అయ్యా నేను ఫోన్ ద్వారా చెప్తాను అన్నాడు. చెప్పు అన్నాడు. నేను బెంగళూరుకు వెళ్ళిపోతే మర్చిపోతే నేను ఈ మాట. బెంగళూరుకు వెళితే ఒక వారం రోజులు అయింది, ఒక ఫోన్ కాల్ వచ్చింది. అది ఎవరని తెలియదు. ఫోన్ ఆన్ చేస్తే, అయ్యా నేను ఇట్లా మెహమూదు గొర్రెకాన్ దొడ్డి ఆయన. సరే ఏమి నీ సంగతి ఏమి చెప్పు. మీరు లేదన్నారయ్యా దీక్షితీయంలో, దీక్షితీయంలో ఉందయ్యా ఈ మాట అన్నాడు. చదువు అన్నాడు. చదివాడు, ఉన్నది. అప్పుడు నేనన్నాను, సరే అది ఎవరు పబ్లిష్ చేసింది గ్రంథము అని అడిగాను. అది ఇక్కడ కర్నూలులో ఒక ఆయన ఉండే, ఆయన పండరి స్వామికి చాలా స్నేహం, ఈపూరు శేషపాణి గారు అని. చాలామందికి వాళ్ళంతా తెలియదు, పరిచయం లేదు. ఆ శేషపాణి గారు ప్రింట్ చేసిన గ్రంథం అది. అది నా దగ్గర కూడా ఉంది. ఆ పేజీ నంబర్ అడిగాను, ఆ పేర అడిగి మళ్ళీ నేను చదువుకున్నాను, ఉన్నది. తర్వాత మన గ్రంథాల్లో ఎట్లా ఉంది అని నా దగ్గర చాలా ఉన్నాయి. మా బృహద్వాసిష్టము ఎవరు ప్రింట్ చేస్తేనో నాకు వచ్చేస్తుంది, అది నేను ఎట్లో తెచ్చుకుంటాను దాన్ని. మనము మన పొన్నాల రాజయోగి గారు ప్రింట్ చేసింది, మనము ప్రింట్ చేసింది, అన్నీ చేస్తుంటే అన్నిట్లోనూ ఉంది ఈ మాట. గమనించలే ఎవరు, నేను కూడా గమనించలే.
అప్పుడు చూశాను, చదివి చూసి నిజమే ఆ వాక్యం ఉన్నది. సరే ఆయనకు మళ్ళీ ఫోన్ చేసి, అవునయ్యా నువ్వు చెప్పిన మాట ఉన్నది, మరి ఎట్లయ్యా ఇది అన్నాను. నేను అన్నాను, మధ్యలో ఒక వాక్యం తీసుకొని మాట్లాడవద్దు, ఆ ప్యార పూర్తి చదువు, పైన ఉన్నది క్రింద ఉన్నది ఆ ప్యారాలో ఏమి అదంతా పూర్తిగా చదువు, నీకు అర్థం కాకపోతే ఇప్పుడే నేను చెప్తానన్నాను. అది ఆయన చదివాడు. చదివితే ఆయనకే అర్థమైపోయింది. అది ఏమైంది అంటే ముఖ్యంగా కనపడింది ఈ వాక్యము, ఎరకలేదు పరిపూర్ణము లేదు అనేటటువంటిది అది కనపడింది, పట్టుకున్నాడు వెంటనే. పూర్తిగా అది చదివింది జ్ఞాపకం లేదు, మళ్ళీ చూస్తే కూడా కనపడతలేదు ఆ వాక్యాలు, ఇది తప్ప దానిపైనే ఆయన గమనం అంతా ఉంది. అప్పుడు నేను చెప్తాను, పూర్తిగా చదువు, నాకు వినేటట్లు చదువు అన్నాను. చదివాడు. దాంట్లో ఏమున్నది అంటే ఎరుక కానీ పరిపూర్ణము కానీ ఉన్నది అని అనాలి అంటే నువ్వు ఉండాలి. ఎరుక లేదు అనాలి అంటే నువ్వు ఉండాలి. పరిపూర్ణమును పరిపూర్ణం ఉన్నది అని చెప్పాలి అంటే కూడా నువ్వు ఉండనే తీరాలి. నువ్వు లేకుండగా పరిపూర్ణము లేదని ఉన్నది అని కానీ ఎరుక లేదని కానీ చెప్పలేవు కదా. ఈ పరిపూర్ణము ఈ ఎరుక రెండు నీకు ఏ పనికి వస్తుంది అంటే నువ్వు ఉండే వరకే ఇవి రెండు పనికొచ్చేది. నువ్వు లేకపోయిన తర్వాత పరిపూర్ణం ఉన్నది అని చెప్పేదానికి ఎవరు ఉండరు, అప్పుడు నీకు దాంతో పని లేదు. నువ్వు ఉన్న వరకైతే పరిపూర్ణం ఒకటి ఉన్నది ఎరుక లేదు అనేటటువంటి ఈ మాటలు మాట్లాడుతూనే ఉండాలి. ఇవి మాట్లాడు ఎంతవరకు, నువ్వు ఉన్నంత వరకు మాట్లాడతావు. నువ్వు లేకపోయిన తర్వాత పరిపూర్ణం ఉన్నదా లేదా చెప్పేదానికి ఎవరున్నారు చెప్పు. ఇదే మాట కందార్థంలో చదువుకున్నాము, అది కూడా జ్ఞాపకానికి రాదు. నేను లేకపోయిన వరకు వెనక తానుండును కదా అచలము అంటాడు శిష్యుడు. గురువు అంటాడు, దాన్ని ఎట్లెదిగెదవు నువ్వు అంటాడు. పరిపూర్ణం ఉన్నది అని అంటున్నావు కదరా, అది నీకు ఎట్లాగా తెలుస్తుంది నీకు అని అన్నది. ఆ కన్నార్థం చదువుకున్నాము, అక్కడ గుర్తుపట్టలే. దీక్షితీయం చదివితే దీంట్లోనూ పట్టుకోలే. ఇట్లా ఎవరైనా మమ్మల్ని హెచ్చరించాలి. అయితే ఇప్పుడు ఏమి ఈ పరిపూర్ణము అనేటటువంటిది నాకు ఎంతవరకు ఒదుగుతుంది, ఎంతవరకు ప్రయోజనకారి, అది చాలా ముఖ్యం. నేను ఉన్నంత వరకు పరిపూర్ణము ఎరుక రెండును ఉన్నట్టే భావించాలి. తర్వాత నేను లేకపోయిన వరక వెనక ఎరుకను లేదు, పరిపూర్ణము లేదు. ఇది సంగతి. ఒకటి, ఈ ఎరుక ఎరుక అని మనం అంటున్నాం కదా, అది ఏమి, అది అసలు ఎక్కడున్నది ఎరుక?
ఇది చాలా విచిత్రమైన ఒక వివరణ దీనికి చెప్పాలి. ఎరుకోద్భవమెట్లన్నను సరళంబగు నారికేళ సలిలము భంగిన్ చదువుకున్నాం. అంటే నారికేళంలో కొబ్బరికాయలో ఎట్లా నీళ్లు చేరిందో అట్లా ఎరుక తనకు తానే ఉద్భవించే చదువుకున్నాం. సరిపెట్టుకుందామా అంటే ఏదేదో సందేహాలు పుడుతున్నాయి. ఆ చెట్టు ఉండేదానికి ఒక ఆధారం కావాలి కదా, భూమి. ఆ భూమి మీద ఉంది. ఆ భూమిలో ఎక్కడ ఉంటే కూడా నీళ్ళలోనే ఈ చెట్టు లాగేస్తుంది. ఎంత క్రింద ఉంటే కూడా తాను జీవించేదానికి కావాల్సినంత నీళ్లు అది లాగేస్తుంది. ఆ